పాటు చైతన్యపురి కార్పొరేటర్ రంగా ఆ, నరసింహగుప్తా గారు ఉన్నారు. సో మీ ఏరియాలో, అంటే మీరు కార్పొరేటర్ ఉన్నటువంటి ఏరియాలో హైడ్రా భయం, దాదాపుగా మూడు రోజుల నుంచి నిద్రలేవని చెప్పేసి అంటున్నారు. సో ఈ టైంలో మీరు ఏం చెప్తారండి? ఎందుకంటే నిన్న మీ ఎంపీ గారు కూడా వచ్చిపోవడం అనేది కూడా జరిగింది. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
ముఖ్యంగా చైతన్యపురిలో ఫణిగిరి కాలనీ, న్యూ మారుతి నగరు, ఇందిరానగరు, గణేష్పురి, భవన్ నగరు, మొత్తం ఏడెనిమిది కాలనీలు వస్తాయి. ఈ ఏడెనిమిది కాలనీలో మూసి పరివాహక ప్రాంతం పరిధిలో ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఎవరి ఇంట్లో నిద్రలు లేవు. వాళ్ళు నీళ్ళు తాగుతలేరు, అన్నం తింటలేరు, ఏడుపులతో పండుకుంటున్నారు. వాళ్ళ ఒక్కొక్క ఇంటికి తిరిగి మేము పరిశీలన చేస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. వాళ్ళు కొందరు హార్ట్ పేషెంట్లు ఉన్నారు, కొందరు బీపీ పేషెంట్లు ఉన్నారు. అసలు వాళ్ళ బతుకులు ఏమైతే ఏమో అర్థం కావడం లేదు. భరోసా ఇవ్వడానికి వాళ్ళు రాత్రిపూట మూడు గంటలకు జేసీబీ తీసుకొచ్చి కూలగొడతా అని చెప్పి అంటే వాళ్ళు పడుకోకుండా రోడ్ల మీద కూర్చుంటున్నారు. అరే ఇది దొంగ ప్రభుత్వమా, ఏం ప్రభుత్వము, ఇంత కర్మ పట్టింది రేవంత్ రెడ్డి గారు మీకు? ప్రజలను మనం మంచి పాలన అందించాలని చెప్పి, సుపరిపాలన రావాలని చెప్పి మార్పు కోరుకున్నారని చెప్పి నువ్వే అని మార్పు ద్వారా నువ్వు వచ్చినావు, మంచి మార్పు ద్వారా వచ్చినావు. ప్రజాపాలన ప్రజాపాలన ఇదా? ఎవరిని అడిగి చేస్తున్నావు? ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, నలభై ఏళ్ళ కింద కట్టుకున్నారు, ట్యాక్సులు కట్టిరు, పర్మిషన్ తీసుకున్నారు, నల్ల తీసుకున్నారు, కరెంటు తీసుకున్నారు. మరి మీరే కదా అవన్నీ ఇచ్చింది, ప్రభుత్వం కాదా? మరి ఇప్పుడు అక్రమం ఎట్లయితుంది ఇది? అరే మరి అక్రమమైనప్పుడు ఈ అధికారులు అందరు ఇచ్చినప్పుడు వాళ్ళని సస్పెండ్ చేసినావా, కాంపెన్సేషన్ ఇచ్చినావా, వాళ్ళ యొక్క ఆస్తులను రికవరీ చేసినావా, వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినావా? మరి ఇవేం చేయలే కదా, ముందు అవి చేయి, అవి చేసి వీళ్ళ దగ్గర కదా. అరే మూసి శుద్ధి పేరు డెవలప్మెంట్ ఎవరికి కావాలయా? ఉన్న ఇల్లు ఇప్పటి నుంచి జరుగుతులేదా? కొత్తగా వచ్చినా నువ్వు వచ్చినాక వచ్చిందా? ఈ రోజున డెబ్బై ఫీట్ల లోతులో ఉన్నది మూసి. ఇక్కడ వంద ఏళ్ళ చరిత్ర, నూట యాభై చరిత్ర, ఈ రోజు వరకు కూడా మూసి ఒక్క చుక్క నీరు ఇక్కడికి రాలా.
ఓకే ఓకే
మరి ఇది ఎఫ్టిఎల్ బెల్ట్ అని చెప్పి ఎట్లా నిర్ణయించినాను? వీళ్ళు చూపిస్తారు ఇక్కడ మన ప్లాన్ ప్లాన్ గా చైతన్యపురం ఏమో సెంటర్ లైన్ సెంటర్ లైన్ నుంచి నూట యాభై మీటర్లు ఉంటుందంట, పురానాఫుల్లా ఇరవై ఐదు మీటర్లు ఉంటుందంట, నయాఫుల్లా ముప్పై మూడు మీటర్లు ఉంటుందంట. మరి అక్కడ ముప్పై మూడు మీటర్లు ఉంటది, ఇక్కడ నూట యాభై మీటర్లు ఎట్లుంటుందా? కొద్దిగా అర్థం ఉందా నీకు? ఇంక జ్ఞానం ఉండాలి కదా. అధికారులను పంపించినప్పుడు వాళ్ళకి చెప్పండి. దొంగతనం రాత్రిపూట ఎందుకు? మీకు పోలీసు వాళ్ళు ఎందుకయ్యా? మీరు మంచి పని చేస్తున్నారు కదా, పోలీసులు ఎందుకు వాడుకుంటున్నారు?
ఓకే ఏది చేసినా ప్రజల కోసమే అని చెప్పేసి అంటున్నారు కదా.
అ- అక్రమంగా
ఇది ప్రజల కోసం మూసి నీళ్ళు తాగితే తీర్థం తాగినట్టు ఉండాలన్నట్టు కూడా చెప్తున్నారు వాళ్ళు. ఆ రేంజ్ లో చేస్తారంట.
వాస్తవమే. తీర్థం చేయి ముందు, నువ్వు తీర్థం చేయి, తీర్థం చేయి.
ఇవన్నీ కూలగొడితేనే
ఆ కూలగొట్టేసి బడా బాబులకు రోడ్లు వేసి మాలు కట్టించి డబ్బులు సంపాదించడానిక, వరల్డ్ బ్యాంక్ ద్వారా లోన్ తీసుకొని మూసి పేరు మీద ఇరవై ముప్పై వేల కోట్లు దుబ్బిపోవడానిక? నీ జగన్నాడు హైడ్రా పెట్టినావు కదా నువ్వు, హైడ్రాను ఏం చేసినావా? నోటీసులు ఇవ్వాలా, హైరాస్ బిల్డింగ్లలో పెద్ద పెద్ద బిల్డర్ల ద్వారా పైసలు వసూలు చేయాలా, పెద్ద పెద్ద పారిశ్రామికలో పైసలు చేయాలి. నీ హైడ్రా అదే కదా, మరి ఇది కూడా అదే చేస్తున్నావా? అరే తింటే తింటున్నా నాయన, గరీబుల పొట్టేందుకు కొడుతున్నావు? బడుగు బలైన వర్గాలు వాళ్ళు పూలు అమ్ముకొని, కూరగాయలు అమ్ముకొని, పాలు అమ్ముకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళు గీలే కనబడ్డదా? డబుల్ బెడ్రూమ్ ఇస్తావు వాళ్ళకు. మరి నీ మంత్రులు నువ్వు ఈ ఐదేళ్ళు డబుల్ బెడ్రూమ్ లో ఉండు, వాళ్ళు నీ పక్కకు వచ్చి ఉంటారు. అది మాత్రం కాదు, నువ్వు మాత్రం మంచి ఏసీలో ఉండాలా, ప్రభుత్వ భవనాల్లో అనుభవించాలా. వీళ్ళు మాత్రం నువ్వు ఏమైనా డబ్బులు ఇచ్చినావా వాళ్ళకు? లోన్లు తీసుకొని కట్టుకున్నారు బాబు, లోన్లు తీసుకొని కట్టుకున్నారు. వాళ్ళ లోన్లు ఏం కావాలా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? ఈ రోజున ఎక్కడ కూడా మనం గతంలో చూసినాం, పోలీస్ స్టేషన్ అవసరం అనుకో, మండల ఆఫీస్ అవసరం అనుకో, కలెక్టర్ అవసరం అనుకో, మార్కెట్ వాల్యూకు రెండు రేట్లు, గవర్నమెంట్ వాల్యూకు ఆరు రేట్లు ఏడు రేట్లు ఇచ్చిన దాఖలాలు ఆన్ రికార్డు ఉన్నాయి. మరి మీకు జ్ఞాపకం రాలేదా? వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, బాబు నీ యాభై గజాలు ఉన్నది, ఇక్కడ ఇరవై ఐదు వేలు ఉన్నది, ఇగో నీకు లక్ష యాభై వేల రూపాయలు ఇస్తాం, మార్కెట్ వాల్యూ లక్ష యాభై వేలు ఉన్నది అది ఇస్తాం, నీ కట్టిన బిల్డింగ్ మూడు వేల స్క్వేర్ ఫీట్లు ఉన్నది దానికి ఇంత ఇస్తాం, నీ జాగీరా యాభై ఏళ్ళు రక్తం దారపోసి కట్టిన ఇల్లు కూలగొట్టి నువ్వు పో అంటే పోతుంది కదా వాళ్ళు ఏమనుకుంటున్నావు? వాళ్ళు ఇప్పుడు ఇంకా ఏడుస్తున్నారు, తెగిస్తారు. మళ్ళీ నువ్వు నిర్ణయం వెనక్కి తీసుకోవాల్సిందే. నిర్ణయం తీసుకోకపోతే రాబోయే కాలంలో భవిష్యత్తులో నీకేం చేయాలో అది చేస్తావు. నువ్వు రా, నీ మంత్రిని పంపి ఇక్కడికి, వాళ్ళని అడుగు, వాళ్ళ బాధ. అరే ఎన్నో వాళ్ళను వాళ్ళను వాళ్ళ స్టేక్ హోల్డర్స్ బాధితులు, వాళ్ళకి ఏం సంబంధం లేకుండా నీ అధికారం వచ్చి ఇక్కడ ఎఫ్టీఎల్ ఉండాలంటే అయిపోయిందా? అరే ముప్పై ఏళ్ళ కింద ఎక్కడ ఎందుకు లేదా ఎఫ్టీఎల్? పదిహేను ఏళ్ళ కింద ఎందుకు లేదు? ఐదేళ్ల కింద ఎందుకు లేదు? నువ్వు ముఖ్యమంత్రి కాకముందు కూడా ఉన్నారు కదా, ముఖ్యమంత్రి అయినాకనే ఎఫ్టీఎల్ వచ్చిందా? ఇది కాదు, ఇది తప్పుడు పద్ధతి ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ వీళ్ళకి అండగా ఉంటుంది. నిన్న కూడా మా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి రాత్రి పదకొండు గంటల వరకు ఇక్కడ బైఠాయించారు రోడ్డు మీద. సిగ్గు శరం ఉండాలి. ఒక ఎంపీ గారు ఆడ కూర్చొని ఉంటే మీరు వచ్చి మాట్లాడాలన్నా, ఒక ప్రభుత్వ అధికారి వచ్చి మాట్లాడాలన్నా, ఒక కలెక్టర్ వచ్చి మాట్లాడాలన్నా, దానికి సంబంధించిన మినిస్టర్ మాట్లాడాలన్నా, హైదరాబాద్ మినిస్టర్ వచ్చి మాట్లాడాలన్నా, కమిషనర్ వచ్చి మాట్లాడాలన్నా, రారా అంత పరివేయింప ఖబర్దార్. మాకున్నది రాజ్యం, కేంద్రం. అరే ఒక గవర్నర్ పాలన పెడితే దిగిపోతావు, కానీ మేము అట్లాంటి వాళ్ళం కాదు. ప్రజాస్వామ్యం విలువ ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకనే గమన చూస్తున్నాం, అయినా ఇంకా చూస్తాం. వీళ్ళ మీదకి మీరు వచ్చిందంటే ఫస్ట్ మా ప్రాణాలు పోవాల్సిందే తప్ప వాళ్ళది కాదు. వాళ్ళు కూడా తెగించి కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వెవరు నువ్వెవరు నైజాం అసంటోడే దిగిపోయిండు ప్రజలు పోరాటం చేస్తే. నువ్వు లెక్క నువ్వే అన్నావు కదా నేను పోరాట యోధుల్ని, మార్పు తెచ్చిన, ఇదా మార్పు? రా గరీబులు ఏం చేసిరా నాయన నీకు అప్పు? హైటెక్ సిటీలో పెద్ద పెద్ద పారిశ్రామిక వాళ్ళ మీద పడు, దోషపెట్టు వాళ్ళకు, ఇంకేం చేస్తావు?
ఎన్కన్వెన్షన్ కూలగొట్టింది కదా నాగార్జున.
ఎన్ కన్వెన్షన్ రోజుకు మూడు కోట్ల ఆదాయము, నెలకు వంద కోట్ల ఆదాయం, సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం. నువ్వు ఐదు వందల కోట్లు అడిగినట్టుంది, ఇయ్యనట్టుంది, అంత కూడా కొట్టినావు. అది పెద్ద సమ అది పెద్ద సమస్యనా సబ్జెక్టా? ఆయన కూలిపోతే ఎన్ కన్వెన్షన్ కూలిపోతే ఆయనకు పోయింది ఇంటికి కూడా కాదు. అరే వీళ్ళు మొత్తం బతికేది వీళ్ళ ఇల్లే బతుకు, ఆ బతుకునే దోస్తావా? ఓ పని చేయరాదు నాయన, నీకు నీకు పుణ్యం ఉంటే వాళ్ళకి వచ్చి విషయం ఇచ్చి చంపు. ఎందుకు ఎంత కష్టం ఆ పోలీసు వాళ్ళను పెట్టి అధికారులను పెట్టి చంపేదుంటే విషయం ఇచ్చేసి వాళ్ళు తాగుతారు కదా నీ పేరు మీద.
మీరు ఒక కార్పొరేటర్ గా, వీళ్ళకి ప్రజాప్రతినిధిగా మీరేం యాక్షన్ తీసుకుంటారు ఒకవేళ బుల్డోజర్ ఇక్కడికి వస్తే?
మేము ఒక్కటే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీగా యాజ్ ఏ కార్పొరేటర్ గా వీళ్ళు ఓటేసి నాకు గెలిపించారు. ఈ రోజున పనిచేయాలని చెప్పి నన్ను నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళకి పనిచేయాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ బుల్డోజర్ కాదు కదా, ఏది కూడా ఇక్కడ వస్తే యుద్ధం ప్రకటిస్తాం, ఏం చేయాలో చేస్తాం. ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. నా ప్రాణం పోయినా సరే నా మీదకి వెళ్ళి పోవాలా. ఈ రోజు నేను చెప్తున్నాను, మా పార్టీ మొత్తం అండగా ఉన్నది, రాష్ట్రం మొత్తం అండగా ఉన్నది, కేంద్రం మొత్తం అండగా ఉన్నది. అంత ఈజీ కాదు. రమ్మని చెప్పు బుల్డోజర్ను, రమ్మని చెప్పు.
ఓకే
వేల మంది ప్రాణాలు పోతాయి నా తర్వాత, నా ప్రాణం పోయినాక ప్రాణాలు శవాల మీద బతికి పేలాలు ఏరుకునే బతుక అనేది బుల్డోజర్ చంపుతావా?
ఓకే
చంపు, చూద్దాం. ప్రజాస్వామ్యంలో చూద్దాం. ఎంతో చూద్దాం.
మొదటగా మీరే నిలబడతారు అయితే?
మొదటగా నేనే నిలబడతా. నా ప్రజలు నన్ను ముందర పెట్టింది ఎందుకు? నాకు ఓటేసింది ఎందుకు? నాకు ఓటేసింది ఎందుకు? నన్ను గెలిపించింది. నేను వాళ్ళ దగ్గర ఎలక్షన్ అప్పుడు ఓటు అడిగినప్పుడు ఓలే మొత్తం నేను మీకుంటా అని చెప్పి మనం ఇప్పుడు పారిపోవాలా? నేను నేను పారిపోవాలా? ఓటేసిరు వాళ్ళు నాకు గెలిపించారు, మరి నేను ముందర పోతే ఇంకెవరు ఉంటారు ముందర?
హైడ్రన్ ఫస్ట్ మీ రాజా సింగ్ గారు, కొండ విశ్వేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ మద్దతు ఇచ్చారు కదండి మరి.
హైడ్రా చెరువు కుంటలు కాపాడాలన్నాడు, మూసి కాదు.
ఓకే.
హైడ్రా చెరువు కుంటలు కూడా చెరువు పరిధిని కాపాడమన్నాడు, కుంటల పరిరక్షణ చేయమన్నాడు. భావితరాలకు నీళ్లు అందించాలి కాబట్టి మా వాళ్ళు నీళ్ల కోసం మాట్లాడినారు. ఈ మూసి నది ఆల్రెడీ దీనికి ఒక పరివాహక ప్రాంతం నిర్ణయించబడింది. నలభై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకోబడినాయి. ఇక్కడ మూసి పొంగి నీళ్లు వచ్చినప్పుడు దాఖలు లేవు. ఒట్టి పుణ్యానికి నువ్వు అదేదో పేరు నాటకం పెట్టేసి ఒకటి చేయవో ఇంకోటి చేస్తావు. సరే, నువ్వు మంచి పాలన చేస్తున్నావు కదా, మరి నీ ఆరు పథకాలు ఏమైనాయి?
ఓకే
అరే ఆరు పథకాలలో ఒక పథకం కూడా ఇంప్లిమెంట్ చేయని బతుకునేది ఇదేదో ఉద్ధరిస్తావు. అరే ముందు అవి ఉద్ధరించిన నాయన, మేము నమ్ముతాం నిన్ను. ఆరు ఉద్ధరించు, తర్వాత దీన్ని మాట్లాడదాం. నువ్వు అది చేసినా ముందు సమస్య లేదు.
ఓకే
వీళ్ళకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది. యాజ్ ఏ కార్పొరేటర్ గా నన్ను గెలిపించడం, నా ప్రాణం పోయినా సరే వీళ్ళు ఎంబడే ఉంటా.
ఓకే సో మొత్తానికి మొదటగా బుల్డోజర్ రావాలంటే నా దగ్గరికి రావాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు చైతన్యపురి కార్పొరేటర్ నరసింహ గుప్తా గారు. సో మరి ప్రభుత్వం వీళ్ళ తరపున ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆలోచిద్దాం.